సజీవుడైన మా యేసు ప్రభువా, నీ అపారమైన కనికరాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. తండ్రి, మా పట్ల మీరు చూపెడుతున్న ప్రేమ చాలా గొప్పది. దాన్ని అర్థం చేసుకోలేక మట్టివారమైన మేము మీకు దూరమైపోతూ ఉన్నాం. మాకున్న సమస్యలను బట్టి, మాకున్న ఇబ్బందులను బట్టి మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోతున్నాం. ప్రేమించు తండ్రి తన కుమారుని శిక్షించును అనేటటువంటి వాక్యము మేము అర్థం చేసుకోలేకపోతున్నాం. ఎంతోమంది వాక్యం వింటున్న బిడ్డల కుటుంబాలు ఎడతెరిపి లేని దుఃఖంతో ఉన్నాయి ప్రభా, కన్నీళ్లతో ఉంటున్నాయి స్వామి. ఆ బిడ్డల్ని మీరు కనికరించండి. ఆ బిడ్డలపైన మీ కృప ఉంచండి. చాచిన మీ హస్తాన్ని మా ప్రభ ఆ బిడ్డల వైపు చాపండి అయ్యా. ఈ భయంకరమైన దినములలో కనికరాన్ని చూపెట్టండి. ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ప్రభ క్రైస్తవులను నాయన వస్త్రహీనుల్నిగా చేసి ఆడబిడ్డల్ని చంపేస్తామంటున్నారు ప్రభ. దయచేసి వారి కొరకు ప్రార్థించే వారిని అనేక మందిని మీరు లేపండి స్వామి, కనికరించయ్యా. ఈ ప్రభుత్వము చాలా భయంకరమైన కార్యాలు చేస్తూ ఉంది స్వామి, కనికరించండి, వారి హృదయాలు మార్చండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం పద్నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం మూడవ వచనం ప్రారంభం. అందుకు యోవాబు, రాజా, నా ఏలినవాడా, యెహోవా తన జనులను ఇప్పుడున్న వారికంటే నూరంతలు ఎక్కువ మందిని చేయునుగాక, వారందరూ నా ఏలిన వాని దాసులు కారా అని యోవాబు చెప్పాడు. యోవాబు అనేటటువంటి మాటకు యెహోవా నా తండ్రి అనేటటువంటి మాట. దావీదు గారు ఇప్పుడు దాను నుండి బెయేర్షెబా వరకు ప్రజలను లెక్కించమని అడిగాడు. బెయేర్షెబా అనగా ప్రమాణపు బావి.
దాను అనగా న్యాయాధిపతి అని అర్థం. ప్రియులరా, దాను నుండి బెయేర్షెబా వరకు ఇశ్రాయేలీల సామ్రాజ్యము రాజ్యము వ్యాపింపజేశాడు దావీదు యుద్ధాలు చేసి. బెయేర్షెబా అనగా ప్రమాణపు బావి, తర్వాత దాను అనగా న్యాయాధిపతి అని. ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలను లెక్కించమని యోవాబును అడిగాడు. యోవాబు అంటున్నాడు, ప్రభువా, ఇప్పుడున్న వారికంటే నూరంతలుగా దేవుడు ప్రజలను అధికం చేస్తే చేస్తాడు కదా, మనం ఎందుకు లెక్కించాలి అని చెప్పాడు. నా ఏలిన వానికి ఈ విచారణ ఎలా అని చెప్పాడు. ఈ రోజున చాలామందికి విచారము ఉంటుంది. మా సంఘానికి ఎంతమంది వస్తున్నారు, సంఘంలో ఎంతమంది దశమ భాగాలు ఇస్తున్నారు, సంఘంలో ఎంతమంది దేవుని కొరకు నిలబడి పని చేస్తున్నారు, ఎంతమంది కొయర్ ఉన్నారు, ఎంత మంచి ఆర్ ఆర్కెస్ట్రా ఉంది, ఎంతమంది మా చర్చికి వస్తున్నారు, ఇటువంటి విచారణ ఇంకా రావాలి, ఇంకా చేయాలని. ఒక దైవ సేవకుని విచారము దేని గురించి ఉండాలంటే, వచ్చినటువంటి బిడ్డలు ఆత్మీయతలో బలపరచబడాలని, వచ్చినటువంటి బిడ్డలు ప్రభులో సంతోషించి సమాధానంగా ఉండాలి అని విచారణ ఉండాలి. తర్వాత వచ్చేటటువంటి ప్రతి బిడ్డ కూడా ఓ చక్కటి సంఘము అనగా యేసు ప్రభుల వారి పెళ్లి భార్యగా సంఘము మారాలి అనే చక్కటి విచారము, ఆ విచారణ కలిగి ఉండాలి. ఈరోజున ప్రియులారా, ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డ ఏదో ఒక సంఘానికి వెళుతూ ఉంటారు. ఆ సంఘంలో ఎలాంటి విచారణ ఉంది ఆలోచించండి. కొందరు మేము చాలా చక్కటి పాటలు పాడుతూ ఉంటాం, అందుకనే మా దగ్గరికి చాలామంది వస్తూ ఉంటారు. మంచిదే.
దేవుని స్తుతించడం, ఆరాధించి మహిమపరచడం చాలా మంచిది. కొంతమంది మా పాస్టర్ గారు ప్రసంగించినట్టు ఎవరు ప్రసంగించరని ఈ రీతిగా విచారణ చేసి ఇవన్నీ కూడా చెప్తూ ఉంటాం. అయితే సంఘం ఈ రోజున ఆలోచించాల్సింది, ఎన్నో శ్రమలు సంఘానికి రాబోతూ ఉన్నాయి, ఇప్పటికే వచ్చాయి. ఎందరో సంఘాలలో ఇబ్బంది పడుతూ ఉన్నారు, కులమని మతాలని. అదే సమయంలో ఛత్తీస్గఢ్లో వారు బహిరంగంగా ప్రకటన చేశారు, క్రైస్తవ స్త్రీలను వాళ్ళని దిగంబరంగా ఉంచి ఊరేగించి వాళ్ళను చంపేస్తామని. ఎంత భయంకరమైన వార్త! ఛత్తీస్గఢ్లో మన వారికి భద్రత లేదని తెలుస్తూ ఉంది. మణిపూర్లో మన వారికి భద్రత లేదని తెలుస్తూ ఉంది. వారి కొరకు మనం చేయాల్సిన ప్రార్థనలు చాలా ఉన్నాయి. కన్నీరు కార్చాలి, మొరపెట్టాలి. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని యొక్క కృప వారి మీద నిలిచి ఉండాలి. దయచేసి ఆలోచించండి, వారి కొరకు ఆలోచించండి. ఎంతసేపు మనము, మనవారు, మన సంఘం, లేక మన పిల్లలు, మనం తింటున్నాం, త్రాగుతున్నాం అనేది కాదు. మహోన్నతుడైన దేవుని పాదాల చెంత నశించిపోతున్న బిడ్డల కొరకు కన్నీరు కార్చే ఓ చక్కటి సంఘంగా మనం ఉండాలి. ప్రతి దైవ సేవకుడు కూడా సంఘానికి సంఘాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నాడు, సంఘాన్ని దేనికి దగ్గరగా ఉంచుతున్నాడు, దయచేసి మీరే ఆలోచించాలి. సంఘం ఎప్పుడూ దేవునికి దగ్గరగా ఉండి పునరుత్థానుడై లేచి తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని మన కొరకు విజ్ఞాపనం చేస్తున్న యేసు ప్రభుల వారిలాగా సంఘం ఎప్పుడు కూడా మహోన్నతుడైన దేవుని కుడి పార్శ్వన కూర్చొని నశించిపోతున్న ప్రజల కొరకు, ఈ భారతదేశం కొరకు, భారతదేశ ప్రజల కొరకు, భారతదేశంలో జరుగుతున్నటువంటి అనేక అరాచకాల కొరకు, అరాచకాలు చేసే ప్రతి ఒక్క వ్యక్తికి వ్యక్తిని దేవుడు దర్శించులాగున, వారిలోనే గొప్ప మార్పు కలుగులాగున దేవుడు కార్యం చేయటానికి మహోన్నతుడైన దేవుని సన్నిధానంలో ప్రార్థించే ఒక గుంపు నిత్యము కావాలి.
ఒక గుంపు కావాలి. ఆ గుంపులో నేనుండాలి, ఆ గుంపులో నీవు ఉండాలి. ప్రభు, నా కుటుంబం, నా సంఘము, నా ఇల్లు ఇలాంటిది కాదు, నా అవసరాలు ఇవి అనేది కాదు. నశించిపోతున్న ఆత్మల పట్ల భారాన్ని కలిగి మహోన్నతుడైన దేవుని పాదాల చెంత కన్నీరు కార్చే జనం ఈ రోజున కావాలి. ఎవరు ఆ రీతిగా ప్రభా నా దేశం, నా దేశ ప్రజలు రక్షించండి అయ్యా, రక్షించండి అయ్యా. దేశము, దేశ ప్రజలలో ఎంతో పనికిరాని వాతావరణం ఉందయ్యా, పనికిరాని వాతావరణం ఉంది. ప్రజలను ప్రజలుగా చూడడం లేదు ప్రభా. ఎన్నో ఆటంకాలు, ఎన్నో అరాచకాలు, అఘాయిత్యాలు, ఆత్మహత్యలు, క్రూరమైన సంఘటనలు ఎన్నో ఎన్నో చేస్తున్నారయ్యా. వాళ్ళందరినీ కూడా మీరు కనికరించండి. వాళ్ళందరిపైన మీ కృప చూపెట్టండి ప్రభువా. మీరు అద్భుతాలు చేసే దేవుడు కదా, మహత్కార్యాలు చేసే దేవుడు కదా. మా దేశ ప్రజలను రక్షించమని మనము మొరపెట్టువారుగా ఉండాలి. ఈ గొప్ప కృప వాక్యం వింటున్న ప్రతి బిడ్డకిని దేవుడు దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్.